నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. స్వాతంత్రం ఎవరి కోసం? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందింది. ఆ రోజు లక్షలాది భారతీయుల కంట కన్నీళ్లు ఆనందంతో మెరసాయి. స్వతంత్రం కోసం పోరాడిన మహనీయుల కల ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, ఆకలితో ఎవరూ చావకూడదు, కూలి పనివాడికి రైతుకి గౌరవం లభించాలి. కానీ డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత పరిస్థితి ఎలా ఉంది? నేడు ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. వారి సంపద కొండలంతా పెరుగుతుంది. కానీ పేదలు రోజుకో అడుగు వెనక్కి నడుస్తున్నారు. ఓవైపు కోట్ల రూపాయల బంగారం, విలాసవంతమైన బంగ్లాలు, కోట్ల విలువైన కార్లు ఉంటే, మరోవైపు రోడ్డుపై ఆకలితో కూలిపోతున్న చిన్న చిన్న పిల్లలు, రాత్రి ఒక్క గింజ అన్నం తినక నిద్రించే వృద్ధులు ఉన్నారు. దేశ రాజధాని నుండి గ్రామాల దాకా ట్రాఫిక్ సిగ్నల్ల వద్ద, బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో పుస్తకం పట్టి చదవాల్సిన వయసులోనే చిన్న చిన్న పిల్లలు చేతిలో గిన్నె పట్టుకొని భిక్షమడుకుంటున్నారు. ఒక్కసారైనా కడుపు నింపుకోవడమే వారి కల. ఎవరో ఒకరు కరుణ చూపితే మాత్రమే ఆ రోజు బ్రతుకుతారు. ఈ దృశ్యం మనకు స్వతంత్రం ఇచ్చిన తాత ముత్తాతలు ఊహించారా? రాజకీయాలు ఒకప్పుడు ప్రజాసేవ కోసం ఉండేవి. కానీ నేడు అది పెద్ద వ్యాపారంగా మారిపోయింది. రాజకీయ నాయకులు వ్యాపారవేత్తలుగా మారుతున్నారు. వ్యాపారవేత్తలు రాజకీయాలలోకి దిగి తమ లాభాలను పెంచుకుంటున్నారు. ఓటు కోసం ఇచ్చే హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతున్నారు. ఫలితంగా ఆకలి, నిరుద్యోగం, అసమానతలు మరింత పెరిగిపోతున్నాయి. నేడు దేశంలో కోట్లాది మంది రోజుకు ఒక్కసారి కూడా కడుపు నింపుకోలేకపోతున్నారు. ఆకలితో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకి క్రమంగా పెరుగుతూనే ఉంది. రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ అదే సమయంలో కొందరు నాయకులు, వ్యాపారవేత్తలు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. స్వతంత్రం అంటే కేవలం జెండా ఎగరవేయడం కాదు. ప్రతి ఒక్కరికి ఆహారం, నివాసం, విద్య, వైద్యం, గౌరవం లభించే స్థితికి రావడం. నిజమైన స్వతంత్రం అంటే సమానత్వం సాధించడం. ఈ independence day మనకు మనలో మనమే ఒక ప్రశ్నగా వేసుకుందాం. మన స్వతంత్రం ఎవరి కోసం? ప్రతి పేదవాడి కడుపు నిండే వరకు, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు ఈ దేశానికి పూర్తి స్వతంత్రం రాలేదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి.